Hi friends, welcome to Madhurima Boutique. మన రెగ్యులర్ కస్టమర్ అనితా గారు చౌదరి గారు అండి, బెంగళూరు నుంచి ఆర్డరు. వాళ్ళ అపార్ట్మెంట్లో ఉండే మేడం వాళ్ళ మ్యారేజ్ కోసం అనేసి అన్ని ఆర్డర్ ఇచ్చారు చూడండి. ఒక్కొక్కటి ఒక యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ అయితే. అన్ని మగ్గం వర్క్స్ ఇచ్చారండి ఆర్డర్ అయితే. అన్నీ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నెక్ ప్యాటర్న్స్ కూడా, డిజైన్స్, వర్క్ ఫినిషింగ్స్ కూడా చూడండి. అన్ని మేడం సింపుల్ బడ్జెట్లో ఇలా అన్నీ కూడా ఇలా మనం హ్యాండ్స్ అయితే నెక్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా చేసేసాము. అన్నిటికీ కూడా మగ్గం ట్యాజిల్సే ఇచ్చేసామండి. ఇది కూడా చూడండి, మొత్తం ఇలా వర్క్ ఫినిషింగ్ చూడండి. మెటీరియల్ కూడా అంత నీట్ మెటీరియల్ యూజ్ చేసేసాము, అంత కాస్ట్లీగానే ఉంటుందండి. హ్యాండ్ చూడండి, ఫుల్ వర్క్ ఇచ్చేసాము. హ్యాండ్ అయితే మాత్రం అంతా ఇలా ట్యాజిల్స్ కూడా మగ్గం ట్యాజిల్సే ఇచ్చేసాము. ప్రతి దానికి కూడా ట్యాజిల్స్ కూడా చూడండి, అన్ని డిఫరెంట్గానే ఇచ్చేసాము. కూడా చూడండి, నెక్కులన్నీ కూడా మేడం అన్ని సింపుల్ బడ్జెట్లో ఒక్కొక్కటి ఒక యూనిక్గా చేయమన్నారండి. అన్ని కూడా ఇలా చేసేసాం చూడండి. ఫినిషింగ్ వర్క్ ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. అంతా కూడా నాట్ వర్క్తో నెక్ లైన్ అంతా కూడా బుటీస్లో కూడా యూజ్ చేసాము. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ మీద వర్క్ చేసాము. ఇవి కూడా చూడండి, ట్యాజిల్స్ అయితే మాత్రం మా వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా చేస్తున్నారు చూడండి, ఎంత ముద్దుగా వచ్చేసాయో ట్యాజిల్స్ అయితే. ఇది కూడా చూడండి, అంత మన ఛానల్లోదే, ఇదైతే మన ఛానల్లోదే మనకి ఇలా పంపించేశారు మేడం. స్క్రీన్ షాట్ ఇలా ఇచ్చేసేమని వర్క్ అంతా కూడా. వర్క్ చూడండి, నెక్ లైన్ అంతా కూడా ఇలా ఇచ్చేసి సింపుల్గా వర్క్ ఇచ్చేసాము. ఇది కూడా హ్యాండ్లో ఇలా స్కాలప్ తోనే వర్క్ ఇచ్చేసాం. ఇది కూడా చూడండి, సింపుల్ వర్క్ అయినా కూడా నెక్ లైన్ అంతా ఇలా ఇచ్చేసి హ్యాండ్ కూడా ఇలా we cut లో వర్క్ ఇచ్చేసాం. సో ఫ్రెండ్స్, ఇలా యూనిక్ డిజైన్స్ మీకు కూడా కావాలంటే మా ఛానల్ ఫాలో అవుతుండండి. అప్డేట్ డిజైన్స్ తో మీ ముందుకు వచ్చేస్తాం.